నమస్కారం, JNN news కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ప్రభుత్వ విప్పుగా ఇచ్చినందుకు మరియు టేకుమూడి లక్ష్మణరావు బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి దక్కించుకున్నందుకు గాను తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో గుత్తుల సాయి, చెల్లె వివేకానంద, చెల్లె అశోక్, మందగంగ సూర్యనారాయణ, వినోద్ రాజు, నిమ్మకాయల బూరిబాబు, వైతాడి శ్రీను, మండల కూటమి సభ్యులంతా సంబరాలు చేసుకున్నారు.
ఉంటుందని దానికి జరుగుతున్న పని గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం తెలియజేసుకుంటూ నాకు
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సర్పంచ్ పిల్లపూడి నాగేశ్వర గారిని కోరుతున్నాం.
శ్రీ దాట్ల బుచ్చిరాజు గారికి మరి మన
చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ విప్ అనేది ఆయనకి ఇవ్వడం
కోసం దాన్ని అనుగుణంగా మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మన ఎమ్మెల్యే గారికి శాసనసభ విప్గా కేబినెట్ హోదా పదవిచ్చి మరి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మనోధైర్యాన్ని నియోజకవర్గమే కాదు ప్రతి గ్రామం కూడా
నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా
గారు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మరి బుచ్చిరాజు గారు ఇంతకుముందు ఆయన పరిపాలన చూసాం మనం అందరం. అందుకే ఆయన మరి మళ్ళీ రెండోసారి కూడా మనం అందరం కష్టపడి నెగ్గించుకొని ప్రయత్నం చేసి నెగ్గించాం. మరి ఈసారి కూడా
తెలుగు మండల అధ్యక్షులు
రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా రానాడు మంత్రివర్గంలో.
లక్ష్మణరావు గారు కూడా మరి బీసీ డైరెక్టర్ అవ్వడం కూడా మాకు అందరూ ఆనందదాయకం. లక్ష్మణరావు గారు మొదటి నుంచి కూడా పార్టీ కూడా ఉండి మంచి పట్టుదలతో ఉన్న మనిషి, చక్కగా పార్టీకి పనిచేసే వ్యక్తి. ఆ వ్యక్తి కూడా ఈవేళ బీసీ డైరెక్టర్ ఇవ్వడం చంద్రబాబు నాయుడుకి ప్రత్యేకమైన ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ మేమంతా కూడా సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ నమస్కారం తెలుపుకుంటూ, మరి ఈ రోజున మా ముమ్మిడివరం నియోజకవర్గ అభివృద్ధి దాత దాట్ల బుచ్చిబాబు గారికి మరి విప్పు ఇవ్వటం వల్ల మరి నియోజకవర్గంలో మా ముమ్మడి నియోజకవర్గం ప్రతి చోట కూడా ఒక పండగ వాతావరణం ఏర్పరచుకుంది ఇక్కడ. మరి ఈ సందర్భంగా మా నియోజకవర్గంలో ఒక మంచి వ్యక్తి, నిరావర జీవి, నిస్వార్థపరుడు, నీతి నిజాయితీ వ్యక్తికి మరి దాట్ల బుచ్చిబాబు గారు మా ఎమ్మెల్యే గారికి ఈ యొక్క విప్పు ఇవ్వటం వల్ల మేమందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా ముమ్మడివరం నియోజకవర్గంలో మరి శెట్టిబలిజ సామాజిక చెందిన టేకుమూడి లక్ష్మణరావు గారు కూడా శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఇచ్చారు. నిజంగా ఇద్దరికి మా ముమ్మడివరం నియోజకవర్గం స్థానం కల్పించినటువంటి మరి ఒక్కసారి ఈ కూటమి ప్రభుత్వం ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.